ఇప్పుడున్న ఎగ్జామినేషన్ సిస్టంలో భయపడి టెన్షన్ పడి మనం అఘాయిత్యాలకు పాల్పడాల్సినంత అవసరం ఉండదు. ఎందుకుండదంటే రిజల్ట్ వచ్చిన 1 మంత్లోనే మనకు అడ్వాన్స్ సప్లిమెంటరీ అని ఉంది. ఒకప్పుడు మాకు మార్చి లేదా సెప్టెంబర్ అక్టోబర్లో ఎగ్జామ్స్ ఉండేది, 1 ఇయర్ వేస్ట్ అయ్యేది మాకు. కానీ ఇప్పుడున్న ఎగ్జామినేషన్ సిస్టమ్ లోపల మార్చిలో ఎగ్జామ్స్ అయితే మళ్ళీ 2 మంత్స్లో మే జూన్లోనే అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి. సరే, ఇక్కడ మనకి ఏదో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలోనో ఎగ్జామ్ హాల్లో ఇబ్బంది పడటం వల్లనో ఏవో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, గుర్తు రాకపోయే సందర్భాలు ఉంటాయి. దానివల్ల మనం ఆ పర్టికులర్ సబ్జెక్ట్ని ఆ రోజు మంచిగా రాయలేకపోవచ్చు. అటువంటి దాన్ని మనము నెక్స్ట్ 2 మంత్స్లో జరగబోయే ఎగ్జామ్ ఏదైతే అడ్వాన్స్ సప్లిమెంటరీ ఉందో అప్పుడు బాగా రాసేటట్లుగా ప్లాన్ చేసుకోవాలి. కానీ మన కెపాసిటీ ఎంతో మనకు తెలిసి ఉండాలి ముందుగా. తర్వాత మన పిల్లల కెపాసిటీ అంటే ఏంటో తల్లిదండ్రులకు తెలిసి ఉండాలి. నువ్వు ఇప్పుడు నారాయణ, శ్రీ చైతన్య ఇంకేదో లక్షలు డొనేషన్స్ ఇచ్చి చదివిచ్చే కాలేజీలో నీ పిల్లోని జాయిన్ చేస్తే చేసి ఉండొచ్చు కావచ్చు. కానీ 10th లోపు నీ స్టూడెంట్, నీ కొడుకు, నీ బిడ్డ వారి యొక్క స్థాయి ఏంటి అనేది మనకి పక్కా తెలిసి ఉండాలి. వారి స్టేటస్ ఏంటి, ఆ మ్యాథ్స్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ బాటనీ జువాలజీలో వాళ్ళ పరిస్థితి ఏంటి, 10th లోపు వాళ్ళ లెవెల్ ఏ స్థాయిలో ఉంది. 10thలో యావరేజ్ స్టూడెంట్ ఒకేసారి మనకి ఇంటర్కి వెళ్ళంగానే టాపర్ అవడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే నాలెడ్జ్ కంప్లీట్లీ బేసిక్ నాలెడ్జ్ని బేస్ చేసుకుని ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ప్రైమరీ నాలెడ్జ్ బాగుంటే హయ్యర్ లెవెల్ బాగుంటుంది, హై స్కూల్ లెవెల్ నాలెడ్జ్ బాగుంటుంది. హై స్కూల్లో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటే ఇంటర్మీడియట్ నాలెడ్జ్ ఇంకెక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన విద్యార్థి, మన కొడుకు, మన బిడ్డ, మన ఇంట్లో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది ఒక చదువు పరంగా, లేదా వాడు ఇతరులను అర్థం చేసుకునే విధంగా, వాడు మనతో ఉండే విధానంలో, ఇతర చుట్టాలతో మెలిగే విధానంలో సెన్సిటివ్గా ఉంటుండా, లేదా డేర్గా ఉంటుండా, ర్యాష్గా ఉంటుండా, ఎట్లా ఉంటుండా అనేది కూడా మనం గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఇచ్చే మార్గదర్శకాన్ని వాళ్ళకి ఇవ్వాలి గైడెన్స్ మనం. అంతేగాని వాళ్ళకి స్థాయికి మించిన ఎక్స్పెక్టేషన్స్ మనం పెట్టుకొని నువ్వు చదవకపోతే నిన్ను బర్రెలు కాపిస్తా, చదవకపోతే సావగొడతా, చదవకపోతే ఇంటి నుంచి వెళ్ళిపో, ఇటువంటి విషయాలని మనం పదే పదే వాళ్ళ ముందు వల్లించడం వల్ల అమ్మ కానీ నాన్న కానీ లేదా ఇతర మామయ్యలు, చుట్టాలు, అన్నలు వాళ్ళు ఇలా అనడం వల్ల వాడు ఏదో వాళ్ళని మభ్యపెట్టడానికి కొన్ని ఛాలెంజ్లు చేస్తాడు. చేసిన ఛాలెంజ్ని చేరుకోకపోవడం వల్ల షార్ట్ టెంపర్కి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నీ స్థాయికి తగ్గ టార్గెట్నే నువ్వు తీసుకోవాలి. మనం మన స్టూడెంట్కి ఎక్స్పెక్టేషన్ ఇవ్వాలి. లేనా ఇప్పుడు నీకు అటు ఇటు అయినా కానీ నెక్స్ట్ అడ్వాన్స్ సప్లిమెంటరీలో నీకు కుదిరిన కాడికి ఒక పేపరా రెండు పేపర్ల అడ్వాన్స్ సప్లిమెంటరీ కట్టుకో, లేదా రివాల్యుయేషన్ పెట్టుకో, రీకరెక్షన్ పెట్టుకో, ఇట్లా చేపిద్దాం. ఒక 500 1000 ఖర్చు అయితే అయింది, మళ్ళీ రాద్దులే ఏం కాదు, అట్లా ధైర్యం చెప్పాలి. కానీ నీ ఫస్ట్లోనే టాపర్గా రావాలి, కాలేజీ టాపరు, మన ఊరికి నువ్వే టాపర్ అవ్వాలి, ఇప్పుడు దాకా ఎవరికి రాని అన్ని మార్కులు నీకే రావాలి, ఇటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఒకేసారి విద్యార్థి నెత్తి మీద వేసి రుద్దకూడదు. అవి ముందు ముందు వస్తాయి. యావరేజ్గా పాస్ అయిన వ్యక్తులు కూడా కలెక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయిన వ్యక్తులు కూడా ఐఏఎస్ ఐపీఎస్ అయిన వాళ్ళు ఉన్నారు. మన దీర్ఘకాలిక టార్గెట్స్ పెట్టుకోవాలి, లాంగ్ టర్మ్ గోల్స్ ఉండాలి మనిషికి. కానీ షార్ట్ టర్మ్లోనే మనం ఒకేసారి హైలైట్ 100% 90% తెచ్చుకోవాలనేది అది అత్యాశకు దారితీస్తుంది. కాబట్టి మన అత్యాశకు పోతే అసలైంది కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు, విద్యార్థులు తప్పకుండా గుర్తుపెట్టుకొని మనం మన టార్గెట్ని నిర్ణయించుకుంటే బాగుంటుంది. హై ఎక్స్పెక్టేషన్స్ని తర్వాత మరి ముందు ముందు పెంచుకోవాలంతే.